ఎలా ఉంది ఇక్కడ బొలిశెట్టి శ్రీను గారు కదా ఎమ్మెల్యే, ఆయన పాలన ఎలా ఉంది?
అవునన్న.
బాగుంది పాలన, బాగుంది.
అంటే మగవాడగా చెప్పొద్దు,
బాగానే ఉందన్న, బాగానే ఉందన్న.
బాగుంది.
ఆయన లంచాలు తీసుకున్నారని కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు.
లేదన్న.
లంచాలు గట్టా తీసుకునే వ్యక్తి కదండి ఆయన.
లేదు.
ఆయన సొంత రూపాయలు పెట్టే వ్యక్తి.
ఎలా ఉంది ఆయన పాలన?
బాగుందండి పాలన, మంచి పాలన.
నిజంగానే చెప్తున్నావా?
ఎవరికైనా సరే బాగోపోతే స్పీడ్ గా వచ్చి స్పందించే వ్యక్తి బొలిశెట్టి శ్రీను గారు.
వాళ్ళు
మీ ఎమ్మెల్యే ఎవరు?
బొలిశెట్టి సీని గారు
ఎలా ఉంది ఆయన పాలన?
ఎంతకంత ఎలా ఉంటుంది అంది.
లంచాలు తీసుకుంటున్నారని కొంతమంది అయితే విమర్శిస్తున్నారు.
అపోహండి అది. ఆయనకి లంచం తీసుకునే పని ఉందండి.
రాజకీయ నాయకులు వేరే వేరే పార్టీ లంచాలు తీసుకుంటున్నాడు
లంచాలు తీసుకుంటే డైరెక్ట్గా చేయించమనండి, డైరెక్ట్గా చేయించమనండి.
అంటే ఆయన తీసుకుంటాడా లేదా?
ఆయన అయితే ఇప్పుడు వచ్చి నాకు తెలుగుదేశం హయాంలో చైర్మన్ పర్సన్గా చేసినప్పటి నుంచి ఆయన తీసుకోవడం తెలియదు నాకు.
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్.
ఎలా ఉంది ఆయన పాలన?
పర్లే అన్న,
అంటే బెటరా కాదా?
పర్లే, బాగానే ఉందన్న.
మనం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
tadepalligudem బొలిశెట్టి సీను.
ఎలా ఉంది ఆయన పాలన?
బాగానే
మళ్ళీ bolisetty srinivas నెక్స్ట్ ఎలక్షన్ లో పోటీ చేస్తే ఓటేస్తారు మీరు?
ఉంది. నేను వేస్తాను.
బాగుందన్న.
ఏమోంది
అదే పరిసరం బా- మొత్తం బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఆయన ఏమన్నా లంచాలు ఏమన్నా తీసుకుంటాడా?
ఆ, లేదన్న, నెంబర్ వన్ మనిషి ఆయన.
అభివృద్ధి జరగటం లేదని అందరూ అంటున్నారు.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తారు బాసు. అది అంతే.
అభివృద్ధి జరుగుతుందా లేదా?
అభివృద్ధి ట్రైన్లు ఎక్కడా కూడా మట్టి లేవు కదా, వర్షం పడితే మునిగిపోయి అంత వెళ్ళిపోతుంది కదా. ట్రైన్లు ఏ ట్రైన్ అయినా చూడు నీట్గా ఉంటున్నాయి.
అండి
అన్న మా tadepalligudem అన్న.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎలా ఉంది ఆయన పాలన?
బొలిశెట్టి శ్రీను గారు బాగుందన్న.
బాగా పని చేస్తున్నాడా? మళ్ళీ ఓటు అంటూ ఉంటే ఎవరికి వేస్తాం?
మళ్ళీ బొలిశెట్టి శ్రీను గారికి.
మళ్ళీ బొలిశెట్టికేనా? Welcome to right nine media. కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సరంన్నర కాలం అయితే పూర్తవుతుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ఆ ఎమ్మెల్యే సక్రమంగా పనిచేస్తున్నాడా లేక లాభాపేక్షతో పనిచేస్తున్నాడా అనే అంశం మీద మనం ఇక్కడైతే PUBLICTALK అయితే నిర్వహిస్తాం. ప్రస్తుతానికి మనం tadepalligudem నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే ప్రభుత్వ bolisetty srinivas అయితే ఇక్కడైతే పాలన అయితే సాగిస్తున్నారు. అసలు ఆయన ఎలా ఉన్నారు? ప్రజల్లో మమేకమై ఉన్నారా లేక ప్రజలకు ఇబ్బంది కలిగే విషయాలు ఏమన్నా చేస్తున్నారా? తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. నాతో రండి. ఎవరన్నా?
ఈ ఊరండి.
తాడేపల్లి. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
బొలిశెట్టి శ్రీను గారు.
ఎలా ఉంది ఆయన పాలన?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
సాయి గారు, బొలిశెట్టి బొలిశెట్టి శ్రీను గారు
ఆయన పాలన ఎలా ఉందంటారు?
సూపర్గా ఉంటుంది. ఆయనకంటే ఏ క్లాసెస్ చేస్తారు.
అంటే అభివృద్ధి జరగటం లేదని అందరూ అంటున్నారు.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తారు బాసు. అది అంతే.
అభివృద్ధి జరుగుతుందా లేదా?
అభివృద్ధి ట్రైన్లు ఎక్కడా కూడా మట్టి లేవు కదా, వర్షం పడితే మునిగిపోయి అంత వెళ్ళిపోతుంది కదా. ట్రైన్లు ఏ ట్రైన్ అయినా చూడు నీట్గా ఉంటున్నాయి. సూపర్ చేస్తున్నారు ఆయనకేంటి.
చెప్పరు. ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు?
మామూలుగా బొలిశెట్టి సీను.
ఎలా ఉంది ఆయన పాలన? ఎలా ఉంది అంటే బాగానే అంటే కరెక్ట్గా చెప్పండి.
బాగానే ఉంది. కరెక్ట్ అండి, బాగానే చేస్తున్నాండి.
అభివృద్ధి జరుగుతుందా లేదా?
జరుగుతుంది.
మళ్ళీ ఓటేస్తారా బొలిశెట్టికి?
చేస్తాం.
అండి
అన్న మా tadepalligudem అన్న.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎలా ఉంది ఆయన పాలన?
బొలిశెట్టి శ్రీను గారు బాగుందన్న.
బాగా పనిచేస్తున్నాడా? మళ్ళీ ఓటు అంటూ ఉంటే ఎవరికి వేస్తాం?
మళ్ళీ బొలిశెట్టి శ్రీను గారికి.
మళ్ళీ బొలిశెట్టికేనా?
Tadepalligudem
ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ పాలన అయితే సాగిస్తున్నారు. ఆయన పాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది అంటే ఏదో మొఖమాటంగా కాదు, అంటే అతను లంచాలు తీసుకుంటున్నారని కొంతమంది అయితే వ్యాఖ్యలు చేస్తున్నారు. అది నిజం కాదంటారా?
తీసుకోరు ఆయన.
ఏం చేస్తారు?
ఆయనే చెప్పాడు కదా మొన్న జాఫర్ ఇంటర్వ్యూ చేసినప్పుడు, అదేనండి మంచిగానే ఉపయోగిస్తున్నా అని చెప్పాడు కదా.
ఏమని ఏం చెప్పారు? అంటే తీసుకున్నట్టేనా?
తీసుకున్నా
తీసుకున్నట్టేనా?
తీసుకున్నాడని నేను అన్నాను.
అయితే అభివృద్ధి ఎలా ఉంది tadepalligudem?
బాగుంది,
ఏమైనా రోడ్లు కానీ లేకపోతే పార్కులు కానీ ఏమన్నా జరిగినాయి అంటారా?
చేస్తున్నారు కదా, ఇండోర్ స్టేడియం, జడ్పీ హై school ఇవన్నీ బాగుంది అభివృద్ధి,
బెటరా కాదా?
బెటరే.
ఏ ఊరు మీది?
కాసిపల్లి
కాసిపాడు. అంటే ఏ నియోజకవర్గం?
గణపురం నియోజకవర్గం ఉంటుంది.
అంటే ఉంగుటూరు. ఉంగుటూరు అయితే ప్రస్తుతానికి ఇదివరకు ycp పాలన చూశారు, ఇప్పుడైతే కూటమి పాలన కూడా చూస్తున్నారు. రెండిట్లో కూటమి పాలన బాగుందా, ycp పాలన బాగుందా?
కూటమి బాగుంది, కూటమి పని బాగుంది.
కూటమి పాలన బాగుందా?
పింఛను కూడా ఆరు వేలు పెంచాడు, మాకు ఏం కావాలి ఇస్తున్నాడు.
ఇస్తున్నారా?
అన్నం మాట ఫుల్ అలా కరువు లేదు అలా.
మీకేం కావాలా?
అలా ఏమొద్దు, ఇంకెందుకు చాలు.
చాలా
నాకు ఆరు వేలు పింఛను వస్తుంది, ఈ వంద యాభై నేను దొక్కుంటాను. నాకు ఇలా పది సంవత్సరాలు పట్టుకుంటే పట్టిపోతాడు సీటు. మళ్ళీ ఈ సమయంలో జగన్ రాడు అంటే ఇడిపోతే ఒట్టిపోతాడు అని చెప్పి కానీ వీళ్ళు ముగ్గురు అని చెప్పి జగన్ గట్ట ఏం రాలేడు. బాగున్నాను ఇప్పుడు మూడు పూటలు పోయినా ఆడెడతాడా, ఇంటికాడ పిల్లం కూడా చూడక్కర్లేదు, మనస్ఫూర్తిగా తింటున్నాం. రెండు రోజులు రెండు రోజులు పట్టు రోజులు పట్టు రోజులు ఐదు రోజులు ఐదు రోజులు సూపరు నెంబర్ వన్. ధర్మరాజు కూడాను ఇప్పుడు గంజంజలు అయితే తీ ఫ్రీ మా సీటు ఫ్రీగా పట్టిపోతాడు. ధర్మయ్య మీద గంజంజలు పట్టిపోతాడు సీటు. ధర్మయ్య పెద్ద ఏం కాదు, అంటే చేతలు చూస్తున్నాను తప్పించి కానీ కూడా మీద సీట్ అయినండి. చంద్రబాబు నాయుడు మన సీఎం నెంబర్ వన్. వాళ్ళు ఎవడైనా ఇంకా మీరు ఏం చెప్పినా చెప్పరు. ఆడు ఎంతమంది వచ్చినా ఏం పీకినా పీకలేరండి. అది ముగ్గురు ఏ కావాలని ఇచ్చేస్తున్నాడు, ఇంక ఏం కావాలి చెప్తున్నా. Number one super.
ఎవరి పాలన బాగుంది? జగన్ బాగుందా, చంద్రబాబు పాలన బాగుందా?
జగనన్న జగనన్న వాళ్ళు నాశనం చేస్తారు చంద్రబాబు నాయుడు.
జగన్ పాలన బాగుందా? ఎవరు నాశనం చేస్తారు మీరు?
ఆ ఎవడు ఫ్రీ బస్ తిట్టాడు, ఆటో వాళ్ళు కూడి కొట్టాడు, ఆటో వాళ్ళు కూడి కొట్టాడు.
ఎవరు కొట్టారు?
జగనన్న కాదు, ఈడు చంద్రబాబు నాయుడు కొట్టాడు.
మరేంటి ఎవరు ఎవరికి వేస్తావు నెక్స్ట్ ఓటు?
నెక్స్ట్ మా జగనన్న రావాలన్నా కావాలన్నా మాకు మాకు నేసింది, మాకు ఇటు చేసింది అంటే ద్రోహం అన్ని బాగుంది.
జగన్
ఇటు చేసింది ఆటో వాళ్ళు కూడి కొట్టాడు. ఆటో వాడు ఇలా ఇరవై రూపాయలు ఇక్కడ కోసం వంద రూపాయలు తిరుగుతున్నాడు, మొన్న సైడ్ తిరుగుతున్నాడు ఆటో వాడు. ఆటో వాడు ఎరుపు కూడా ఆడు ఎన్ని తెలుసాడికి కావాలని చేయడం మాకు. ఆడిచ్చింది పదిహేను ఇచ్చాడు మాకు, ఎవడికి ఇచ్చాడు పదిహేను వేలు?
మీకు రాలేదా?
రాలా. ఏంటి కరెంటు బిల్లు ఎక్కువ కూడా, కరెంటు బిల్లు ఎక్కువ ఇవ్వలేదు మాకు, ఇవ్వలా. కరెంటు బిల్లు ఎక్కువ ఇవ్వలేదు మాకు.
ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే?
బొలిశెట్టి శ్రీనివాసరావు.
ఎలా ఉంది ఆయన పాలన? ఎలా ఉంది
పాలన బాగానే ఉంది.
అంటే బాగుంటుంది ఎలా ఉంది?
అంటే అన్ని విధాలుగా అన్ని సదుపాయాలుగా చేస్తున్నారు. అలాగే పిల్లలకి ఏదైనా చదువు విషయంలో కావాలన్నా చేస్తున్నారు. చదువు సాయం చేస్తున్నారు.
అతను కొంతమంది అదే రాజకీయ నాయకులు వేరే వేరే పార్టీ లంచాలు తీసుకుంటున్నాడు అంట.
లంచాలు తీసుకుంటే డైరెక్ట్గా చేయించమనండి, డైరెక్ట్గా చేయించమనండి.
అంటే ఆయన తీసుకుంటాడా లేదా?
ఆయన అయితే ఇప్పుడు వచ్చి నాకు తెలుగుదేశం హయాంలో చైర్మన్ పర్సన్గా చేసినప్పటి నుంచి ఆయన తీసుకోవడం తెలియదు నాకు. ఆయన మనిషి ఎలాంటి వాడు అనేది మాకు బాగా తెలుసు. ఇంకా చెప్పాలంటే ఆయన అటువంటి దుర్మార్గం పనులు అయితే చేయలేదు. కాకపోతే మాకు ఇబ్బంది అయితే అంటే రోడ్ల వల్ల కొద్దిగా ఇబ్బంది. అది కూడా అసెంబ్లీలో ఇప్పుడు వచ్చి ఏ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడడం తెలియదు. ఆయన మాట్లాడాడు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఓ ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటు అడగాలంటే మీరు ఏం చేశారని అడుగుతున్నారు. మేము వాళ్ళ దగ్గర తలెత్తుకుని తిరగలేకపోతున్నాము అని అసెంబ్లీలో మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాసరావు గారు.
మళ్ళీ ఓటంటూ వచ్చే ఎన్నికల్లో బొలిశెట్టి పోటీ చేస్తే ఎవరికి ఓటేస్తారు?
బొలిశెట్టి శ్రీనివాసరావు గారు వేస్తారు.
మళ్ళీ బొలిశెట్టి గారు.
అదే కుటుంబం ఉంటే ఆయనకి వేస్తారు. ఆయన కుటుంబం లేకపోయినా కూడా ఆయనకే వేస్తారు. ఎందుకంటే ఆయన పనితీరు అలాగ ఉంది, చాలా బాగుంది. కాకపోతే ఇప్పటిదాకా ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కొడి సత్యనారాయణ గారు ఉన్నారు, ఎవరు పలానా వ్యక్తి ఉన్నారు. కాదు అసెంబ్లీలో ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు, ఎర్రకాలువకి మునిగిపోతున్నారు, వాళ్ళ నష్టపరిహారం ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనే గళం వినిపించిన వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాసరావు గారు.
మా బొడ్డేటి శ్రీనివాసరావు గారు అండి.
ఎలా ఉంది ఆయన పాలన? ఎలా ఉంది?
బాగానే ఉందండి.
రోడ్లు అవి బాగానే ఉన్నాయా?
రోడ్లు అవి బాగానే ఉన్నాయి. అందరికీ ఏదైనా చిన్నదైనా పెద్దదైనా కార్యక్రమం అందరికీ కూడా బాగానే చూసి పెడుతున్నారు, వస్తున్నారు. ఆయన స్థాయి మించి చేస్తున్నారు ప్రతిదీ కూడా.
అంటే ఆయన లంచాలు తీసుకుంటున్నారని కొంతమంది అయితే విమర్శిస్తున్నారు.
అపోహ అండి అది. ఆయన లంచం తీసుకునే పని ఉందండి. ఏదైనా సరే ఇండివిజువల్గా ఎవరికి ఆగినా సరే విలేజ్ పర్పస్ కానీ విలేజ్ విలేజ్ పర్పస్ కానీ టౌన్లో కానీ ఏదైనా సరే ఆయన కానీ వచ్చి చూ- చూసి పెడుతున్నారు, వెళ్తున్నారు, వస్తారు. ఎవ- ఎంత చిన్న వ్యక్తి అయినా సరే దగ్గర దగ్గరికి వెళ్తే వాళ్ళ పియ్యలు కావచ్చు, వాళ్ళ తోటి సైనికులు కావచ్చు, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. దాని గురించి మాట్లాడడానికి చేయడానికి కూడా చాలా బాగా చేస్తారండి. ఆయన మాకు ఆటో tadepalligudem మన బస్ స్టాండ్ సెంటర్లో friends auto union, auto union కూడా మాకు అనుకూలంగా రెండు మూడు సార్లు కాకెత్తే వచ్చి మంచి మాకు భరోసా ఇచ్చారు. ఇన్సూరెన్స్ అని చెప్పారు. మంచి చెడ్డ కూడా కంగారు పడకండి, ఫ్రీ బస్సులో మీకు వల్ల మేము ఏదో చేస్తాం చూద్దాం అని చెప్పి మాకు ఏదో ఒకటి మంచిగానే చేసి పెట్టారు, చూసి పెట్టారండి. నేను దాంట్లో ఏ రకమైన ఇబ్బంది లేదండి.
జగన్మోహన్ రెడ్డి పాలన చేశారు, ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు పాలన చేస్తున్నారు. రెండిట్లో ఏ పాలన మెరుగ్గా ఉంది?
నాకు పవన్ కళ్యాణ్, చంద్రబాబు.
ఏముంది? మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ లో మీరు ఏ పార్టీ ఓటేస్తారు?
దీనికే వేస్తాను, కూటమి పార్టీకి వేస్తాను.
కూటమి కాకుండా విడిపోతే ఎవరికి వేస్తారు?
చంద్రబాబుకి వేస్తాను.
చంద్రబాబు
నమస్తే అన్న.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
ఏ ఊరన్నా? కాకినాడ. మా ఎమ్మెల్యే tadepalligudem అయితే bolisetty srinivas. ఈయన ప్రభుత్వం చాలా బాగుంది, రోడ్లు వేయించారు, వచ్చిన కానీ చాలా బాగుంది. జనసేన పార్టీ వల్ల జనసేన వచ్చాక ప్రజలందరికీ చాలా మంచి జరుగుతుంది. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. వచ్చి
ఆయన సరిగ్గా పనిచేయట్లేదని, లాండ్ ఆర్డర్ లాండ్ ఆర్డర్ బాగోలేదని కొడి సత్యనారాయణ వ్యాఖ్యలు చేస్తున్నారు.
విమర్శపరిచే వాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారన్న. కుళ్ళు కుళ్ళుకున్న వాళ్ళు అలాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు వచ్చే ప్రభుత్వం మీద పడతా ఉంటారు అంతే. ఇవన్నీ మనకి కామనే. ఎందుకంటే ప్రజలకి న్యాయం జరుగుతుంది, ఆ న్యాయాన్ని హైలైట్ చేసామనుకో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవసరం లేదు అసలు.
అంటే తణుకు నియోజకవర్గం ఇప్పుడు ycp పాలన ఉంది, ఇప్పుడు కూటమి పాలన ఉంది. అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఒకటి పాలిస్తున్నారు, మొన్నేమో జగన్మోహన్ రెడ్డి. ఎవరి పాలన బాగుంది?
మనకి ఇంకా పాలన దాకా వెళ్ళలేదు, అంత వయసు కాదు మనది, అంతే.
వెళ్ళలేదా? అంత చదువులేరు. సరే, జాగ్రత్తగా చదివినాను.
tadepalligudem బొలిశెట్టి సీను బాగా
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎలా ఉంది ఆయన పాలన? మళ్ళీ bolisetty srinivas నెక్స్ట్ ఎలక్షన్ లో పోటీ చేస్తే ఓటేస్తారు మీరు?
నేను వేస్తాను. బాగుందన్న.
ఏమోంది,
అదే పరిసరం బా మొత్తం బాగుంది, బాగుంది.
బాగుందా? ఆయన ఏమన్నా లంచాలు ఏమన్నా తీసుకుంటాడా?
ఆ, లేదన్న, నెంబర్ వన్ మనిషి ఆయన.
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్.
ఎలా ఉంది ఆయన పాలన?
పర్లే అన్న,
అంటే బెటరా కాదా?
పర్లే, బాగానే ఉందన్న.
బాగా ఉంది. ఇక్కడ బొలిశెట్టి శ్రీను గారు కదా ఎమ్మెల్యే, ఆయన పాలన ఎలా ఉంది?
అవునన్న,
బాగుంది పాలన, బాగుంది,
అంటే మగవాడగా చెప్పొద్దు,
బాగానే ఉందన్న, బాగానే ఉందన్న.
బాగుంది.
ఆయన లంచాలు తీసుకున్నారని కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు.
లేదన్న.
లంచాలు గట్రా తీసుకునే వ్యక్తి కాదండి ఆయన, ఆయన సొంత రూపాయలు పెట్టే వ్యక్తి.
లేదు. ఎలా ఉంది ఆయన పాలన?
బాగుందండి పాలన, మంచి పాలన.
నిజంగానే చెప్తున్నావా?
ఎవరికైనా సరే బాగోపోతే స్పీడ్గా వచ్చి స్పందించే వ్యక్తి బొలిశెట్టి శ్రీను గారు.
వాళ్ళు
మీ ఎమ్మెల్యే ఎవరు?
బొలిశెట్టి సీని గారు.
ఎలా ఉంది ఆయన పాలన?
ఎంతకంతే ఎలాగుంటది ఉంది, ఎలాగుంటే ఏముంది, ఎంతకంతే ఏదైనా ఏదైనా
ఎంతకంత బాగాలేదంటావా?
బాగాలేదంటే ఏం చెప్తాడు?
గారండి బాగానే ఉందండి.
ఎలా ఉంది ఆయన పాలన? రోడ్లు అవి బాగానే ఉన్నాయా?
రోడ్లు అవి బాగానే ఉన్నాయి. అందరికీ ఏదైనా చిన్నదైనా పెద్దదైనా కార్యక్రమం అందరికీ కూడా బాగానే చూసి పెడుతున్నారు, వస్తున్నారు. ఆయన స్థాయి మించి చేస్తున్నారు ప్రతిదీ కూడా.
అంటే ఆయన లంచాలు తీసుకుంటున్నారని కొంతమంది అయితే విమర్శిస్తున్నారు.
అపోహ అండి అది. ఆయన లంచం తీసుకునే పని ఉందండి. ఏదైనా సరే ఇండివిజువల్గా ఎవరికి ఆగినా సరే విలేజ్ పర్పస్ కానీ విలేజ్ విలేజ్ పర్పస్ కానీ టౌన్లో కానీ ఏదైనా సరే ఆయన ఆయన వచ్చి చూ- చూసి పెడుతున్నారు, వెళ్తున్నారు, వస్తారు. ఎవ- ఎంత చిన్న వ్యక్తి అయినా సరే దగ్గర దగ్గరికి వెళ్తే వాళ్ళ పియ్యలు కావచ్చు, వాళ్ళ తోటి సైనికులు కావచ్చు, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. దాని గురించి మాట్లాడడానికి చేయడానికి కూడా చాలా బాగా చేస్తారండి. ఆయన మాకు ఆటో tadepalligudem మన బస్ స్టాండ్ సెంటర్లో friends auto union, auto union కూడా మాకు అనుకూలంగా రెండు మూడు సార్లు కాకెత్తే వచ్చి మంచి మాకు భరోసా ఇచ్చారు. ఇన్సూరెన్స్ అని చెప్పారు. మంచి చెడ్డ కూడా కంగారు పడకండి, ఫ్రీ బస్సులో మీకు వల్ల మేము ఏదో చేస్తాం చూద్దాం అని చెప్పి మాకు ఏదో ఒకటి మంచిగానే చేసి పెట్టారు, చూసి పెట్టారండి. నేను.